పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే అర్హత భారాస నాయకులకు లేదని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మండిపడ్డారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సమావేశం నిర్వహించిన ఆయన కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్న భారాస నాయకులు ఆలోచించి మాట్లాడాలని హెచ్చరించారు. భారాస పదేళ్ల అధికారంలో అవినీతి, కుటుంబ రాజకీయాలకే పరిమితమైందన్నారు. అవినీతి పెంచి పోషించిన భారాస నాయకులు తమ ఆస్తుల వివరాలు రాష్ట్ర ప్రజలకు వివరణ ఇవ్వాలని కడియం శ్రీహరి డిమాండ్ చేశారు.
గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. ఆ అవినీతి అంతా ఒక కుటుంబానికే పరిమితమైంది. కుటుంబంలో ఐదుగురు ఆరుగురు ఉంటే శాఖలు పంచుకొని అవినీతి చేసింది. మీ ఆస్తుల వివరాలు ప్రజలకు వెల్లడించండి. ఏ రకంగా వేల కోట్ల ఆస్తులు, వందల ఎకరాల భూములు వచ్చినాయో, ఏం కష్టం చేస్తే వచ్చినాయో తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వండి. అది చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం సరైనది కాదు. మీ నాయకత్వం పైన నమ్మకం లేకనే ప్రజా సమస్యల పరిష్కారం కొరకు, నియోజకవర్గాల అభివృద్ధి కొరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి.